రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా మనం ఈ వీడియోలో బూడిద తెగులు గురించి ఈ వీడియోలో సంపూర్తిగా తెలుసుకుంటున్నాము. అవి దానికి తగ్గ కాంబినేషన్లు అనేవి ఏ విధంగా వాడుకోవాలి, ఆ బూడిద తెగుల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వాటి నివారణ చర్యలు అనేది ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఫస్ట్ మనం తోటలో ఎక్కువ బూడిద అనేది బాగా స్ప్రెడ్ అవ్వడం అనేది బాగా జరుగుతుంది. ఈ స్ప్రెడ్ అవ్వడానికి ఇప్పుడు ఉన్న వాతావరణం కూడా ఒక కారణంగా ఉంది. తర్వాత వాటర్ మేనేజ్మెంట్ అనేది కూడా రైతు సోదరులందరూ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పౌడరింగ్ అంటే బూడిద తెగులు అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ పెట్టినట్లయితే బూడిద అనేది బాగా స్ప్రెడ్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఎక్కువ ఉన్న వాతావరణం ఎట్లా ఉందంటే గాలి అనేది బాగా తోడడం జరుగుతుంది. ఈ గాలికి ఈ పౌడర్ మిల్ అనేది ఒక ఒక ఆకు నుంచి వేరే ఆకు బాగా స్ప్రెడ్ అవ్వడం అనేది బాగా జరుగుతుంది. అంటే కింద నుంచి పైదాకా బాగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ బూడిద తెగులకి మంచి కాంబినేషన్ అనేది చెప్తాము. ఈ కాంబినేషన్ అనేది ఒక పది లేదా ఎంతో చెప్తామో చెప్పడం జరిగింది, చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన రైతు సోదరులందరూ చూసి వాడుకొని మంచి రిజల్ట్ తీసుకుంటారని కోరుకుంటున్నాము. ఫస్ట్ అదేమిటంటే నిసోడియము ప్లస్ రోకో. ఒక డ్రమ్ముకి నిసోడియం అనేది టూ హండ్రెడ్ ఎంఎల్, రోకో అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్. దాని తర్వాత దాంట్లోకి కాంబినేషన్ మెగాఫాల్. మెగాఫాల్ ఈ నిసోడియము రోకో వల్ల బూడిద తెగులు ఏదైతే ఉందో అది నీట్గా కంట్రోల్ అవుతుంది. ఈ రోకో వల్ల నల్ల మచ్చలు ఏదైనా వెళ్ళడానికి కారణం వెళ్ళడానికి బాగా ఆస్కారం ఉంది. తర్వాత మెగాఫాల్ మొక్క అనేది ఈ బూడిద తెగులు వల్ల ఎక్కువ మొక్క స్ట్రెస్కి గురవడం జరుగుతుంది. దానివల్ల ఫ్లవర్ డ్రాపింగ్ అనేది బాగా జరుగుతుంది. కాబట్టి ఈ మెగాఫాల్ అనేది మొక్క ఏదైతే స్ట్రెస్కి గురైందో ఆ స్ట్రెస్ నుంచి రిమూవ్ చేసి ఫ్లవర్ డ్రాప్ కాకుండా కూడా చేస్తుంది ఈ మెగాఫాల్ అనేది. ఫస్ట్ కాంబినేషన్ అనేది నిసోడియము రోకో, దాంతోపాటు మెగాఫాల్. సెకండ్ కాంబినేషన్ అనేది సింజెంటా వాడిది మిరావెస్ట్ మిరావెస్ట్ దాంతోపాటు రోకో కానీ ఇండెక్స్ కానీ మెగాఫాల్ ఇట్లా వా ఇది సెకండ్ కాంబినేషన్. థర్డ్ కాంబినేషన్ ఏమందంటే బిఎస్ఎఫ్ వాళ్ళ అక్రిషియోన్ వచ్చింది. అక్రిషియోను దాంతోపాటు ఇండెక్స్ మెగాఫాల్. ఇప్పుడు ప్రతి ఒక్క కాంబినేషన్లో ఈ మెగాఫాల్ అనేది వాడుకోవడం వల్ల ఈ పౌడర్ నుంచి మొక్క అనేది స్ట్రెస్కి గురైంది కాబట్టి ఆ స్ట్రెస్ నుంచి రిమూవ్ చేస్తుంది. ఫ్లవర్ డ్రాప్ కాకుండా గ్రోత్ రావడానికి బాగా ఆస్కారం ఉంటుంది. మనం ఏదైతే కాంబినేషన్ చెప్తామో ప్రతి ఒక్క కాంబినేషన్లో మెగాఫాల్ అనేది ఒక డ్రమ్ముకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పటికి మూడు కాంబినేషన్లు చెప్పాము. నాలుగో కాంబినేషన్ ఏముందంటే టోపస్. సింజెంటా వాడితే టోపస్ కూడా బాగుంటుంది రిజల్ట్ పౌడర్ మిల్లుకి. దాని తర్వాత నాలుగు ఐదవ కాంబినేషన్ ఏంటంటే సర్కాడిస్ ప్లస్ బిఎస్ఎఫ్ వల్ల అది కూడా బాగుంది రిజల్ట్. ఆరో కాంబినేషన్ ఏమంటే ఆరో కాంబినేషన్గా మనకి పిఐ వాళ్ళది పైలిన్ కూడా రిజల్ట్ అనేది బాగుంది. దానితో పాటుగా రోకో కానీ ఇండెక్స్ కానీ కలిపి మెగాఫాల్ వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఏడో కాంబినేషన్గా మనకి బేర్ వాళ్ళది లూనా ఎక్స్పీరియన్స్ అని వస్తుంది. లూనా ఎక్స్పీరియన్స్ డ్రమ్కి టూ ఫిఫ్టీ ఎంఎల్, దాంతోపాటు ఇండెక్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్, దాంతోపాటు మెగాఫాల్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఇట్లా ఏడో కాంబినేషన్. ఎనిమిదో కాంబినేషన్ వచ్చేసి అదే బేర్ వాళ్ళది అసర్బో, దాంతోపాటుగా యాంట్రకాలు కానీ తర్వాత రోకో కానీ ఇండెక్స్ కానీ ఏదైనా కలుపుకున్నట్లయితే అది కూడా మంచి రిజల్ట్ ఉంది. తర్వాత ఎనిమిదవ కాంబినేషన్ వచ్చేసి మళ్ళీ సింజెంటా వద్ద అమిస్టర్ టాప్ కూడా అమిస్టో టాప్ కూడా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అమిస్టో టాప్ కొంచెం బూడిద తెగులు పనిచేస్తుంది, అలాగే నల్ల మచ్చలు కూడా పనిచేస్తుంది, ఎందుకంటే స్కోర్ కూడా ఉంటుంది కాబట్టి. ఏడవ కాంబినేషన్గా ఎనిమిదవ కాంబినేషన్గా అమిస్టో టాప్, తొమ్మిదవ కాంబినేషన్ మనకి ఏమొస్తుందంటే బిఎస్ఎఫ్ అంటే బేరీ వన్ కూడా బాగుంటుంది రిజల్ట్. పదవ కాంబినేషన్గా మనకి బోనస్ బేర్ వాళ్ళది బోనస్ కూడా బాగానే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మనం పైన చెప్పిన ఈ విధంగా మన తోటలో ఏమాత్రం బూడిద తెగులు ఉంది దాన్ని గమనించుకొని రైతు సోదరులందరూ ఇట్లాంటి కాంబినేషన్లు చూసి అంటే రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే కానీ తగ్గడం లేదు ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాతావరణంలోకి. కాబట్టి ఈ కాంబినేషన్ అనేది వాడుకోవడం వాడుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.